ఓం నమో వ్రాతపతయే వరవర సర్వజనం వశమానాయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవర సర్వజనం వశమానాయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే ఓం గంగణపతయే నమః. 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 ఓం గంగణపతయే నమః.
ధ్యావా పృథివీ హపుంసస్పదేక విర్వాణం చ నమో దేవేభ్యః. ఓం నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే జాతాం చ నిత్యమానాం చ అమృతే శక్తి ప్రతిష్ఠితాం అధర్వ పితుం మే. శ్రీనివాస్ వెంకటేశ్వర వచ్చే పండుకొని పో, వద్దండి. ఆయన వచ్చేపా గౌరవాధ్యక్షుడు. ఆంజనేయ స్వామి గోవింద. పోండి, ఒకరు పోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని నశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మ పాపసంభవః త్రాహి మాం కృపయా దేవీ దేవశరణः గతవత్సల అన్యథా నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. చదివేసేసేయండి.
కట్ చేస్తాము.
ఉంటే ఉంటే
కట్ చేస్తాము.
కోస్తాను, అది అంత రాదు.
అది జారిపోతే మళ్ళీ ఏం పడుతుంది?
అట్లే బా నాకుంటే.
ఆటో బాడీ.
మధువతిష్యామి మధుమతీం దేవీం చోపాతముచ్చాశకం శుశ్రూషేణ్యాం మనుష్య.
స్వాహ. శంభాతో వస్త్రపాపశ్రిత స్వాహ. శంభాతో వస్త్రపాపశ్రిత స్వాహ.
అందరికి తాకించుకురా కొంచెం. కాలు కడుక్కుంటే కొబ్బరికాయ కొట్టి అందరికి తాకించుకురా. అందరికి ముట్టుకోవాలని నేను ముట్టుకోలే అంటారు.
స్వాహా.
ఓం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
దేవమానాయ స్వాహ స్వాహ. ఓం గణపతయే నమః.
శ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన
గంటే పిక్కో గంటే సర్లే. ఎక్కడ పోయారంతా రండి.
బాగొచ్చింది, మీ కలర్ బాగుంది.
బాగుంది. నేను పొద్దున్నే చూసి అనుకుంటే ఆయనకి అక్కడ పూజ పెట్టినాము, అక్కడ అభిషేకం, ఆడ అభిషేకం ఇచ్చినాము, ఆడ చేసుకుని వచ్చి కట్టించిపోయినాడు. ఇది
ఇది ఆయన.
ఎత్తుకొని రండి ఇంటికి. బాబు కోటం బాబు అదే. జై శ్రీరామ్. యావన్ మంది ధర్మవరం భక్తాదులందరికీ ఈరోజు హనుమత్ జయంతి యొక్క శుభాశీస్సులు. పంచముఖ ఆంజనేయ స్వామి మరియు భక్తాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ స్వామి తరఫున మేము అందజేస్తున్నాము. ఈరోజు ఉదయం నుంచి స్వామికి పంచామృతాభిషేకము, క్షీరాభిషేకము, అలాగే అలంకారము, హోమాలు, గణపతి హోమము, నవగ్రహ హోమము, లక్ష్మీనారాయణ, దుర్గా, ఆంజనేయ స్వామి మన్యుసూక్త హోమములు ఇవన్నీ చేసి పూర్ణాహుతి ముగించి ఇప్పుడే మహామంగళహారతి ఇచ్చినాము. స్వామి కూష్మాండ ఛేదనం చేసిన తర్వాత మహామంగళహారతి ఇచ్చి భక్తాదులందరికీ తీర్థప్రసాద వినియోగం కూడా చేస్తున్నాము. ఇక్కడేను అందరికీ హనుమత్ జయంతి యొక్క మహోత్సవం యొక్క ఇంకా విరివిగా భక్తాలు పాల్గొనాలని ఉదయమే వచ్చి రోజు శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ అనే మంత్రాన్ని 108 సార్లు భక్తాలు వచ్చి జపించిపోయినారు. ఆ తర్వాత వాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణం చేసినారు. ఇప్పుడు కూడా మహిళా మండలి వాళ్ళందరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. భక్తాదులందరూ కూడా ఈరోజు సాయంకాలం కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇలాగే ముందు ముందు కూడా అందరి సహకారంతో, కమిటీ వాళ్ళ సహకారంతోనూ మరియు భక్తాదుల యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతేనేమి శ్రావణమాసంలో కూడా ముందు ముందుకు తెప్పోత్సవం చేయాలనుకుంటున్నాము. అట్లాగే కార్తీక మాసంలో ఒక వారము స్వామివారికి జలహారతి, స్వామికి సాయంకాలం, శివునికి సాయంకాలం పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించేందుకు ముందు నుంచి జరుగుతుంది. ఇవన్నీ ఇట్లే ముందు జరుపుతామని చెప్పి మేము అందరికీ తెలియజేసుకుంటున్నాము. భక్తాదులకి శుభాశీస్సులు.
గొప్ప విషయము. హనుమంతుడు జన్మించిన దినం కనుక దీనికి హనుమాన్ జయంతి అంటారు. హనుమంతుడు ఏ కార్యక్రమాలు రామాయణంలో మనం చూసినామో, ఎంత గొప్ప వ్యక్తో ఏమో, ఆయన చేసిండే గొప్ప కార్యాలు అయితేనేమి, ఆయన చేసిండే సీత అన్వేషణ అయితేనేమి, లంకా దహనం అయితేనేమి, ఇటువంటి గొప్ప కార్యాలు చేసినాడు కనుక ఆయన అనుగ్రహం ఉంటే ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక్కడ పురాణమైన ఈ చిలిమిలో ఈ యొక్క హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠించి ధర్మవరం ప్రజల సహకారంతో ఈడంతా చేసినాము. ముందుకంతా తెప్పోత్సవం అంట, అన్ని కార్యక్రమాలు చేసేకి ఈ యొక్క కమిటీ వాళ్ళన్నీ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది డబ్బుతో కూడుకున్నది కనుక కొంచెము డబ్బు కొంచెము ఉత్పత్తి అయితే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసేకి కమిటీ వాళ్ళంతా ప్రయత్నం చేస్తారు. కనుక అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ యొక్క హనుమంతుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.